హైదరాబాద్ ఫతేనగర్ పిట్టల బస్తీలో ట్రాన్స్జెండర్ హత్య ఇప్పుడు కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తులు ట్రాన్స్జెండర్ను దారుణంగా ముక్కలు చేసి చంపేశారు. ట్రాన్స్జెండర్ డెడ్ బాడీని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. హత్యకు గురైంది షీలాగా పోలీసులు గుర్తించారు. ఈ హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే విషయాలపై పోలీసులు విచారణను ముమ్మరం చేశారు. ఈ హత్యకు సంబంధించి క్లూస్ టీమ్ ఆధారాలను సేకరిస్తోంది. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో డబ్బుల కోసమే హత్య చేసినట్లుగా తేలింది. గంజాయి మత్తులో చేశారని పోలీసులు గుర్తించారు. దీనిపై హిజ్రాలు ఆందోళన చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, ట్రాన్స్జెండర్ ని హత్య చేసి ముక్కలుగా నరికేసిన కేసు అక్కడ నమోదైనట్టు తెలుస్తోంది. ప్రజెంట్ అప్డేట్స్ ఏంటి, వాళ్ళు ఏమంటున్నారు, పోలీసులు ఏమంటున్నారు?
సర్తాజ్, నిన్న తెల్లవారుజామున షీలా అనే ట్రాన్స్జెండరు ఫతేనగర్లోని ఇంటి నుంచి బయటికి వెళ్తున్న తరుణంలో ఒక ఇద్దరు వ్యక్తులు బైక్పై ఆమెని ఎక్కించుకొని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి దారుణంగా హత్య చేసి అక్కడ పడేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఇజ్రాలు సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ మృతదేహాన్ని ప్రస్తుతం గాంధీ మార్చకు తరలించడం జరిగింది. పోస్ట్మార్టం నిర్వహిస్తున్నారు. అయితే నిన్న ఉదయం జరిగింది హత్య, ఇప్పటి వరకు కూడా నిందితులను పట్టుకోలేదని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. నిన్న పోలీసులు పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేసినప్పటికీ దాదాపు 300 మంది వాళ్ళ కమ్యూనిటీకి చెందిన వారందరూ కూడా నిందితులను అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆందోళన చేశారు. కానీ పోలీసులు వాళ్ళకి సర్ది చెప్పి 24 గంటల్లోనే నిందితులను పట్టుకుంటామని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఎలా జరిగిందమ్మా హత్య, ఎట్లా చేశారు, ఎవరు చేశారు అనుకుంటున్నారు?
అది గంజాయి బ్యాచ్ వాళ్ళు డ్రగ్స్లు తీసుకొని రోడ్ల మీద తిరిగే వాళ్ళు అని మేము అనుకుంటాం. రౌడీలు వాళ్ళని చూస్తే భయంకరంగా ఉంటారు. ఇంత ముందుకు నా మీద అటాక్ చేసిన వాళ్ళే ఈ పని చేసిండ్రు అని నేను అనుకుంటున్నాను. ఒక ఇద్దరు కాదు, ఒక నలుగురు కాదు, ఎంతమంది ఉండొచ్చో తెలియదు. కానీ మాకైతే అక్కడైతే సీసీ కెమెరా పోలీస్ వాళ్ళు చూపించిన ప్రకారం అయితే నలుగురు ఉన్నారు. ఆ అమ్మాయిని దారుణంగా చంపేశారు, ఎక్కడికక్కడికి కోసేశారు నరాలు కానీ. అక్కడ ఒక 2 hours 3 hours వరకు నరక యాతన అనుభవించింది వాళ్ళ దగ్గర ఉండి. ఇంత వివక్షణ ఒక ట్రాన్స్జెండర్ మీద అడుగుతున్నాను నేను. చాలా చాలా అన్యాయం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? ఒక ఆడ మనిషి మీద జరిగితే ఇమీడియట్గా రెస్పాన్స్లు అవుతారు, ఒక మగవాళ్ళ మీద అయితే ఇమ్మీడియట్గా మీరు రెస్పాన్స్లు అవుతారు. మా పైన ఎందుకు ఇంత వివక్షణ? మేము పోలీస్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చినాక ఆ వాళ్ళు 24 అవర్స్లో మమ్మల్ని పట్టించుకుంటాము, కంపల్సరీ వాళ్ళని పట్టుకొని మీ ముందు చూపిస్తాము, మీడియా ముందు తెప్పించుకొస్తాం అన్నారు. ఇప్పటి వరకు మాకైతే రెస్పాన్స్లు ఏం కాలేదు. మేము ఇంకా ఇంకా వేచి చూస్తున్నాం, వాళ్ళు మాత్రం దొరకాలనేసి. మాకు ఒకటే న్యాయం, షీలకు జరిగిన అన్యాయము మరొక్కరికి జరగకుండా చూడాలి. మళ్ళీ మాలాంటి ట్రాన్స్జెండర్ ఎవ్వరి మీదకి ఇలాంటి వాళ్ళు రాకుండా ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకోమని నేను కోరుతున్నాను. ప్లీజ్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక స్థాయిలో ఉన్నారు, మీరు హామీ ఇచ్చారు ట్రాన్స్జెండర్స్ కూడా మేము ఇస్తాము, రిజర్వేషన్ ఇప్పిస్తాము అనేసి. రిజర్వేషన్లు వద్దండి, మాకు రక్షణగా ఎవరినన్నా పాటించ, మా ప్రాణాలు కాపాడండి అంతే. రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాను, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అందరికీ నేను ఈ big tv కానీ ప్రతి ఒక్క న్యూస్ ద్వారా నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, ప్లీజ్ ట్రాన్స్జెండర్లపై వివక్షతను ఆపండి. మేము మీకు ఓట్లు ప్రతి ప్రభుత్వం వచ్చిన వాళ్ళకు కూడా వేస్తున్నాము, వేసినా ఏం లాభం మాకేం రావట్లేరు. ఆ ఒక్కరోజు వస్తారు, మాతోని మాట్లాడతారు, మాతో ఆశీర్వాదం తీసుకోవడానికి మేము పనికి వస్తున్నాము. మళ్ళీ తర్వాత రెండో రోజుకి మేము అసలు మీకు కనిపించము కూడా కనిపించము. ఇది ఆపండి.
అంటే ఎవరు ఈ 5 మంది ఎవరు అనుకుంటున్నారు? గంజాయి బ్యాచ్ అంటారు, గతంలో మీపై దాడి చేసిరు అంటారు, ఎవరు వారిని గుర్తించారా? పోలీసులకి చెప్పారా?
మేము గుర్తించాము, చెప్పాము, పోలీసు వాళ్ళకి చెప్పాము, ఇట్లా ఇట్లా అంటే ప్రూఫ్స్ కూడా వాళ్ళకి ఇచ్చాము, ఫలానా పేర్లు అని కూడా చెప్పాము. మేము సీసీ కెమెరా ఓపెన్ చేసి వాళ్ళు ఇట్లా చూశారు, అవునా అని అన్నాము. మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటామని చెప్పి సనత్ నగర్ పిఎస్ వాళ్ళ ఎస్ఐ కూడా చెప్పారు మాకు.
మీరు చెప్పండి అమ్మా, ఏం జరిగింది?
మేము ఫొటోస్ వాళ్ళకి, పిఎస్ వాళ్ళకి ఫొటోస్ ఇచ్చాము, వీడియోస్ కూడా మేము పంపించాము, సీసీ కెమెరాలో వీడియోస్ కూడా వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు ఫొటోస్ దొరకలేదు, వీడియోస్ దొరకలేదంటే మనం వెతకడం కష్టము. మేము అన్ని ప్రూఫ్స్ ఇచ్చినా కూడా ఇంతవరకు పట్టుకోలేదు అంటే మేము మాకెవరు అడిగేటోళ్ళు లేరనా? నిన్న 9 గంటలకు పట్టుకున్న ఆవిడని పొద్దున 7 గంటలకల్లా చంపేశారు. పబ్లిక్ చూస్తూనే ఉన్నారు, ఏ పబ్లిక్ కూడా రెస్పాన్స్ కాలేదు, పిఎస్ వాళ్ళు రెస్పాన్స్ కావట్లేదు, సీఎం గారు రెస్పాన్స్ కావట్లేదు. మరి మేము ఇంకెక్కడికి వెళ్ళాలి? మరి మీకు చస్తూనే ఉండాలి. ఇంకా మేము జీవితాంతము ఇదే బాధలు పడుకొని వాళ్ళతో కోపించుకొని వాళ్ళతో దెబ్బలు తినేసి మేము సంపాదించిందేందో వాళ్ళకి ఇచ్చేసి భయం భయంతో మేము బ్రతకాలి. ఇదేనా ఈ ప్రభుత్వం? ఇంకా
షీలా ఘటన ఒకటైతే ఇజ్రాయల్ మీద కూడా సమాజంలో దాడులు చేస్తారు, డబ్బులు అడిగినంత ఇవ్వకుంటే బెదిరిస్తారు, అసభ్యంగా ప్రవర్తిస్తారు అని ఇలాంటి ఆరోపణలు కూడా ఉన్నాయి అని చెప్పేసి కారణం.
అవును ఉన్నాయి, చేశారు. ఇంతకుముందు కూడా చాలాసార్లు కొట్టి డబ్బులు లాక్కోవడము, అత్యాచారం చేయడము, మళ్ళీ ఇంకోటి మేము రోడ్డు మీద పోతుంటే పట్టుకొని వెనక నుంచి వచ్చి పట్టుకొని బేళ్ళతో ఇక్కడ మెడలు కూడా కోసేయడం, చేతులు కూడా కోసేయడం అలాంటివి జరిగితే మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాము, ఏదో చూస్తున్నట్టు వదిలేశారు వాళ్ళు కూడా.
ప్రతి పిఎస్లో ఉన్నాయి కంప్లైంట్స్
మళ్ళీ ఇప్పుడు ఇది నిండు ప్రాణం పోయింది, ఇప్పుడు కూడా రెస్పాన్స్ కాకపోతే మేము ఇంకేం చెయ్యాలి?
అంటే ఇజ్రాయల్ కూడా దాడులు చేస్తున్నారు, ఏదైనా ఓపెనింగ్కి వచ్చిన సమయంలో అడిగినంత డబ్బులు ఇవ్వకుంటే బెదిరిస్తున్నారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు ఇజ్రాయల్ అని చెప్పేసి సమాజంలో కూడా కొంతమంది అంటున్నారు.
మార్చుకున్నాము.
ఇంతకుముందు అలాగా అందరికీ ఏంటి ఒక ట్రాన్స్జెండర్ మొత్తము ఇలాగ చేస్తారు, అలా చేస్తారు, ఇట్లా అసభ్యంగా బట్టలు ఇప్పేస్తారని ఒక టాకు మన ప్రపంచం అంతా ఉంది, కాదని మేము అనట్లేదు. కానీ అందులో ఇంకోటి ఉన్నారు కళాకారులని, వాళ్ళు వేషధారులు, వాళ్ళు చేసిన పనికి మా మీద ఆబండం పడుతుంది. మేము అలాంటి పని చెయ్యము, ఇచ్చింది తీసుకుంటాము, వాళ్ళకి ఆశీర్వదిస్తాము, సైలెంట్గా ఇంటికి వచ్చేస్తాము. కానీ వేరే వాళ్ళు ఎవరో చేసిన దానికి తప్పు మాదంటే మేమేం చేయగలము?
అర్థం చేసుకోవాలి పబ్లిక్ కూడా, ఎవరు అలాంటి పనులు చేయరు. ఈ పబ్లిక్కి ఇలాగ చేస్తారు అలా చేస్తారని పబ్లిక్ కామెంట్లు పెట్టడం వల్ల మా మీద ఇంకా బ్యాడ్ నేమ్ వచ్చింది. కానీ మేము మా కమిటీ వాళ్ళు ఎవరు అలా చేయరు, చేసేది కళాకారులు.
మీరు ఎప్పుడు మాట్లాడారు చివరిసారి షీలాని? ఉదయం నిన్న ఎప్పుడు మాట్లాడారు? అసలు ఎప్పుడు పోయింది?
నేను 2 డేస్ బ్యాక్ ఆమె నాకు ఫోన్ చేసేసి, బాగున్నావా గౌతమి, ఏడుంటున్నావు ఏడున్నావు అంటే, నువ్వు బాగున్నావా షీల గారు, నేను తిన్నావా అని అంటే, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి వెళ్తున్నానంటే తెచ్చుకో, ఒకవేళ నీకు వంట వండడానికి రాకుండా నా దగ్గరకు వచ్చి తినేసి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్తున్నావా, ఓపెనింగ్స్ కానీ బయట భిక్షాటన కోసం కూడా వెళ్తున్నావా అని అడగడం జరిగింది. అంటే నేను వెళ్ళట్లేను, కొంచెం నా హెల్త్ కూడా బాగాలేదని అని చెప్పడం జరిగింది. ఆమెతోని నేను మాట్లాడేది 2 డేస్ ముందు మాట్లాడడం జరిగింది.
మీరేం డిమాండ్ చేశారమ్మా? ఏం కోరుకోరు అసలు?
న్యాయం జరగాలి మాకు కూడా. ఒక మామూలు మనిషిని ఆడ మనిషికి రేప్ చేస్తే ఏమైనా చేస్తే పబ్లిక్ ప్రభుత్వం ఎట్లా చేస్తుంది? మాకు కూడా అట్లనే కావాలి కదా రక్షణ. మేము ఎవరి దగ్గర కోరుకోవాలి?
మాకనే ఒక ఇప్పుడు she teams అని వచ్చినాయి కదా, మాకు కూడా ఏదైనా ఒక టీం రమ్మన్నాను.
మేము ఎవరికి అడగాలి? ఇప్పుడైతే ప్రాణమే తీసేసిరాలు. ఇంత ముందుకు బ్లేడ్లు వేయడము, బంగారం గుంజుకోవడం, పైసలు గుంజుకోవడం అన్నీ చేశారు. ఇప్పుడైతే ప్రాణమే తీసేశారు. ఒక ఆల సావు మీరు చూస్తే, నిన్న ఆమె శవం చూస్తే మీకే భయం పుట్టేది. అట్లా దారంగా చంపేశారు వాళ్ళు తెలుసా. మాకు కూడా భయం ఉంది. ఇప్పుడు మీడియంలో మాట్లాడాలంటే కూడా మాకు భయం ఉంది. వాళ్ళు ఫోన్లు చేసి ధమ్కిలు ఇస్తుర్రు. మేము ప్రభుత్వంకి అడగాల, లేకపోతే పోలీసులకు అడగాల, ఇక ఈ ప్రజలకు అడగాల, ఎవరికి అడగాలి మేము రక్షణ కోసం చెప్పండి? ఇప్పుడు కూడా మాకు రక్షణ దొరకకుంటే ఎట్లా? మేము సీఎం గారిని ఒకటే కోరుకుంటున్నాం, మాకు కూడా న్యాయం జరగాలి, ఆమె ఆత్మకు శాంతించాలని కోరుకుంటున్నాం. మీరు న్యాయం చేస్తేనే అలా ఆత్మకు శాంతి.
ఆంధ్రలో సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్జెండర్స్ని వాళ్ళ సొంత మనిషిగా చేస్తూ వాళ్ళకి పింఛన్స్ కానీ ఇల్లులు కానీ ప్రతి ఒక్కటి ఇస్తున్నారని తెలిసింది.
చూస్తారు.
వాళ్ళని చూసి మాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మీరు అడిగారు కదా, మీడియా తరఫు నుంచి క్వశ్చన్ అడుగుతున్నారు, మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు, ఇక్కడ అక్కడ చేస్తున్నారంట. కానీ మాలాగా అక్కడ ఎందుకు జరుగుతలేదంటే ఇక్కడ కొంతమంది ఏషధారం వేసి వాళ్ళని చేస్తున్నారు. ఇప్పుడు మమ్మల్ని గుర్తించారు కదా, ఒక ట్రాన్స్జెండర్స్ ఎలా ఉంటారు ఎలా ఉంటారని గుర్తిస్తున్నారు కదా. మాకు కూడా ఓ పింఛన్స్ కానీ ఇల్లులు కానీ ఇలాంటివి ఏమైనా సహకరించండి. సహకరిస్తే ఇలాంటివన్నీ తగ్గుతాయేమో, తగ్గుతాయి. ఒకసారి రక్షణించండి, మాకు కూడా రక్షణ కల్పిస్తే అన్నిటికీ కూడా కారణం దొరుకుతుండో, ఛాన్స్ దొరుకుతుండొచ్చు. కానీ నేను అడుగుతున్నాను, ప్రభుత్వానికి చెప్తున్నాను.
ఓకే. అయితే నిన్న 5 మంది యువకులు మద్యం మత్తు అదేవిధంగా గంజాయి తాగుతున్న వాళ్ళు తరచూ ఇలా పైసల కోసం దాడులు చేస్తూ మాపై అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళు కొంతమంది ముఠా అటు ఫతేనగర్లో తిరుగుతున్నారు. వారిని పట్టుకోండి అని చెప్పేసి పోలీసులకి అనేక సార్లు ఫిర్యాదు ఇచ్చినప్పటికీ కూడా పట్టుకోలేదు. నిన్న షీలాని వాళ్ళే చంపారు. వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి కూడా ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. పోలీసులకి వాళ్ళ ఫోటోలతో సహా ఆధారాలు మేము అందించాము. ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించే వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి కూడా ట్రాన్స్జెండర్స్ అయితే అందరు చెప్తున్నారు.
Right, thank you Suresh.
Sartaj.